Hi friends, welcome back my YouTube channel. ఈరోజు వచ్చేసి మనకి ఫ్రైడే అనమాట. టైం వచ్చేసి ఇప్పుడు 5:42 అయితే అవుతుంది. జస్ట్ మనం ఇప్పుడే ఆన్లైన్కి అయితే వెళ్ళాము. ఈరోజు ఫ్రైడే కాబట్టి తక్కువ ఉంటాయి రైడ్లు. చూద్దాం ఈరోజు ఎంత ఎర్నింగ్స్ అవుతాయో, దాని గ్యాస్ ఖర్చులు పోక ఎంత మిగులుతుందో మీకు అయితే చూపిస్తాను. అలాగే వీడియో పూర్తి వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. వీడియో ఎలా అనిపించిందో మాత్రం కామెంట్ అయితే చేయండి. ఇంకా ఒక లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ అయితే చేయండి. మనం కంటిన్యూ రోజు వ్లాగ్స్ అయితే చేస్తాము. అంటే మన ఎర్నింగ్స్ ప్లస్ డ్రైవర్ పడే ఇబ్బందులు, కస్టమర్కి మధ్య మనం ఎలా ఎదుర్కోవాలో కొన్ని కొన్ని సిచ్యువేషన్లు అవన్నీ అయితే మీకు చూపించడానికి అయితే మ్యాక్సిమం ట్రై చేస్తాను. చూద్దాం ఈరోజు ఎంత ఎర్నింగ్స్ అవుతాయో మీకు అయితే చూపిస్తాను. లేట్ ఎందుకు, వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. మనకి ఫస్ట్ రైడ్ అయితే పడింది 6:18 అవుతుంది అనమాట. అంటే మనం ఆన్లైన్కి వెళ్ళి 40 మినిట్స్ తర్వాత రైడ్ అయితే పడింది. ర్యాపిడోలో పడుతున్నాయి ఒక 10-15 మినిట్స్ నుంచి. కాకపోతే రైడ్లు దొరకనివ్వట్లేదు అసలు. ఎంత స్పీడ్గా నొక్కుదామన్నా సరే అవి దొరకట్లేదు, పోయింది. ఇప్పుడైతే డ్రాప్ పడింది కాబట్టి పికప్కి అయితే వెళ్ళిపోయి కస్టమర్ని పికప్ చేసుకున్నాం. OTP
449.
104 పీచే QR. మనకి రైడ్ అయితే కంప్లీట్ అయిపోయింది. న్యూ ఎంఐజీలో 104 అయితే 110 అయితే ఇచ్చారు కస్టమర్. అంతే వేలోనే మళ్ళీ ఊబర్ డ్రాప్ అయితే పడింది రైల్వే స్టేషన్కి తీసుకున్నా. పికప్కి అయితే వెళ్ళిపోదాం, పక్కన ఉంది జస్ట్ 300 మీటర్స్.
7401.
97 అండి వెనకాల స్కాన్. డ్రాప్ కూడా కంప్లీట్ అయిపోయింది. లింగంపల్లి రైల్వే స్టేషన్ దగ్గర వేరే డ్రాప్ పడింది కానీ కస్టమర్ ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. చూద్దాం.
2235.
223
5.
107 అన్న. మన థర్డ్ డ్రాప్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ ర్యాపిడోలో TCS main gate దగ్గర పడుతున్నాయి కానీ రైళ్ళు దొరకనివ్వట్లేదు అసలు. చూద్దాం ఎక్కడ పడుతుందో నెక్స్ట్. మనకు ఊబర్లో అయితే డ్రాప్ అయితే పడింది గచ్చిబౌలి సర్కిల్ దగ్గర నుండి. వెళ్ళిపోయి కస్టమర్ పికప్ చేసుకున్నాం. 118 అన్న వెనకాల స్కాన్.
వెనక స్కాన్ చేసి.
మనకి రైడ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ బొటానికల్ గార్డెన్ రోడ్లో 118 అయితే వచ్చింది 4.5కి. చూద్దాం ఇక్కడ నుంచి ఎక్కడ పడుతుందో వెయిట్ చేద్దాం. ఊబర్లో డ్రాప్ అయితే పడింది. పికప్ వచ్చేసి 1 కిలోమీటర్ ఉంది. పికప్కి అయితే వెళ్ళిపోయి కస్టమర్ని పికప్ చేసుకుందాం. భయ
0063.
తొందరగా రమ్మని చెప్తున్నా, తీసుకో. 115 పెట్టుకుంటాను, తీసుకొని పొద్దున్నే చూశాను నేను. ఇక్కడైతే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ సిద్దిక్ నగర్ మాదాపూర్లో 4 కిలోమీటర్స్గా మనకి 4 కాదు 6 కిలోమీటర్స్కి 115 అయితే వచ్చింది. చూద్దాం నెక్స్ట్ డ్రాప్ ఎక్కడ పడుతుందో. మనకి ర్యాపిడోలో అయితే డ్రాప్ అయితే పడింది. పికప్ ఇక్కడే కస్టమర్ పికప్ చేసుకుందాం.
రైట్ సైడ్ తీసుకెళ్ళి
మనకి డ్రాప్ అయితే అయిపోయింది. ఇప్పుడే 50 minutes అవుతుంది అయ్యింది డ్రాప్. అన్ని 17 కిలోమీటర్లకి 271 అయితే వచ్చింది. ఫుల్ ట్రాఫిక్ అన్నమాట. చూద్దాం నెక్స్ట్ డ్రాప్ ఎక్కడ పడుతుందో. మన మల్లారెడ్డి మెడికల్ కాలేజ్ ఉంది కదా, అక్కడైతే ఉన్నాం ప్రజెంట్. మనకి ర్యాపిడోలో అయితే డ్రాప్ అయితే పడింది ఒక 40 minutes తర్వాత. ఇక్కడ ఏం రైడ్లు ఏం రావట్లేదు సూరారంలో. చూద్దాం నెక్స్ట్ కస్టమర్ ఎక్కడ ఉన్నారు, పికప్ చేసుకుందాం. 298 అన్న వెనకాల స్కానర్. మనకి రైడ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంచుమించు 50 minutes పట్టింది. 50 minutes కానీ మనకి 300 వచ్చింది ర్యాపిడోలో. 20 కిలోమీటర్స్కి సజ్జ ఏం లేదు. సర్లే ఇంకా అక్కడ రైలు ఏం పడతలేదు అని తీసుకుని వచ్చేసాను. ఇక్కడ మైండ్ స్పేస్ దగ్గరకు వచ్చాను. చూద్దాం ఇక్కడ నుంచి ఏమైనా పడుతుందేమో. మనకి 40 minutes తర్వాత రైడ్ అయితే పడింది ఊబర్లో. పికప్కి అయితే వెళ్దాం.
OTP 106.
అయినా ఇలా సైబర్ గేట్ ఉంది కదా, ఇలా తీసుకెళ్ళిపోయి దగ్గర అలా
సరే అండి.
మనకి రైడ్ అయితే అయిపోయింది. 8 కిలోమీటర్స్కి 113 అయితే వచ్చింది ఊబర్లో. మళ్ళీ దింపిన వెంటనే మళ్ళీ ఊబర్లోనే డ్రాప్ అయితే పడింది. పికప్కి అయితే వెళ్ళిపోదాం. 400 మీటర్స్ ఉంది.
1690.
లేదు, ప్యానెల్ తో నువ్వు మాట్లాడు శ్రవణ్, మళ్ళా అదే అంటాడు. ప్యానల్ త్రిపుర.
ఇందాక రైడ్ మనకి 160నే, కాకపోతే ఏంటంటే మేడం తాళం మర్చిపోరు అని చెప్తే మళ్ళీ కిలోమీటర్ తర్వాత మళ్ళీ చూడటానికి తిరిగి వచ్చాము. అందువల్ల నేను 40 రూపీస్ ఎక్స్ట్రా అడిగా ఇచ్చారు. టోటల్ 200 అయితే వచ్చింది ఆ డ్రాప్ అయితే. మన లాస్ట్ రైడ్ అయితే లింగంపల్లిలో అయితే తీసుకుని వచ్చేసాము. అంటే మార్నింగ్ మనం 6 అలా ఆన్ చేసి 2 వరకు చేసాము, అంటే 8 hours. దాని తర్వాత మళ్ళీ నేను 5:30కి అయితే తీసాను. 5:30 నుంచి 9:30 వరకు అదొక 4 hours. 12 hours కానీ మన ఎర్నింగ్స్ ఎంత అయిందో మీకు అయితే చూపిస్తాను. గ్యాస్ ఖర్చులు పోగా ఎంత మిగిలిందో అయితే మీకు అయితే ఇప్పుడు చూపిస్తాను. ఊబర్లో చూపిస్తా ఫస్ట్గా. చూడండి, ఊబర్లో 1411 అయితే అయింది. ర్యాపిడోలో వచ్చేసి 1367 అనమాట. మన టోటల్ వచ్చేసి 2780 అయితే అయింది. ఇందులో గ్యాస్ వచ్చేసి 350 అయితే అయింది. Is equal to minus 100 rupees platform fees and మన టిఫిన్ కూడా. ఈరోజు మనకి మిగిలిన అమౌంట్ ఖర్చులు పోగా 2330. చూశారు కదా, వీడియో ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. మరియు ఒక లైక్ అయితే చేసి సపోర్ట్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేయండి.